రైతు సోదరులకు నమస్కారం. నా పేరు చేకుట శ్రీకాంత్, మాది వెల్దుర్తి గొల్లపల్లి గ్రామం, జగిత్యాల జిల్లా, జగిత్యాల మండల్. అయితే మాకు పసుపు పంట మా చిన్ననాటి నుంచి మా అమ్మ నాన్న వాళ్ళు అందరూ కూడా ఎప్పుడు పసుపు పంట వేసేవారు. అయితే విషయం ఏంటంటే అప్పుడు మాకు పసుపు పంటలో మాకు పశువులు ఎక్కువ ఉండేది అప్పుడు మా చిన్ననాటి ఉంది. అయితే విషయం ఏంటంటే ఇప్పుడు పశువులు తగ్గడం వల్ల పెండ అనేది తక్కువ వేసాం. మళ్ళీ ఏంటంటే మేము ఈ పసుపు పంటలో ఎక్కువ యూరియా, అడుగు మందు అయితే ఎక్కువ వాడే వాడేవాళ్ళం. వా ఇప్పుడు అప్పుడు పెండ వేయడం వల్ల అప్పుడు పంట మాకు బాగా వచ్చేది. ఇప్పుడు పెండ లేదు కదా, పెండ లేదు కాబట్టి మేము ఏంటంటే ఈ అడుగు మందు యూరియా అనేది ఎక్కువ వాడుతున్నాం. ఎక్కువ వాడడం వల్ల ఏమవుతుందంటే మాకు అనుకున్న స్థాయిలో పసుపు పంట దిగుబడి రాలేకపోవడం జరిగింది. అయితే విషయం ఏంటంటే ఇంకొకటి, మనం యూట్యూబ్ ఛానల్లో భరత్ రైతు బడి అనే ఛానల్ను చూడడం జరిగింది. అలాగే భరత్ అన్నను కలవడం జరిగింది. కలవడం వల్ల విషయం ఏమైందంటే అన్నయ్య మాకు అన్నయ్య మాకు చెప్పాడు, అన్న అన్న మీరు ఇట్లా ఎక్కువ వాడడం వల్ల మీకు మంచి దిగుబడి ఈ వస్తుంది, మీరు మన చెప్పినట్టు మీరు పాటించండి. అయితే మీరు ఎక్కువ నీళ్ళు కట్టడం వల్ల మీకు మన దుంపకుళ్ళు కానీ, కమరోగం కానీ, మర్రాకు రోగం కానీ ఎక్కువ రావడం జరుగుతుంది. అన్న మాకు ఈ ప్రాబ్లం ఉందని చెప్పేసి అన్నయ్యని వెంటనే కలవడం వల్ల అన్నయ్య మాకు తొందరగా స్పందించి, అన్నయ్య మీరు ఇట్లా కాదు, మీరు నీళ్ళు కట్టడం వల్ల బాగుండదు, మీరు డ్రిప్ వాడండి, డ్రిప్పుల వల్ల మీకు చాలా బాగా దిగుబడి వస్తుందని చెప్పారు. అన్నగారు చెప్పినట్టు మేము మందులు కూడా ఏరిస్ కంపెనీ మందులు చాలా బాగా వాడాము. వాడడం వల్ల మాకు ఇప్పుడు చూస్తుంటే రిజల్ట్ కూడా చాలా బాగుంది. అయితే విషయం ఏంటంటే ఈ పసుపు కూడా చాలా హైట్ అయింది, ఇంతకుముందు ఇంత బాగా ఇంత లేకుండే ఈ తోటలో. అయితే విషయం ఏంటంటే నేను ఒక ఎకరం ఎకరం తోట నేను వేయడం జరిగింది. ఇప్పుడు ఎకరం తోటలో ఇప్పుడు నాకైతే ఇప్పటివరకు పసుపు చాలా బాగా అనిపిస్తుంది. మీరు తోటి రైతులు కూడా ఏరిస్ కంపెనీ మన భరతన్న ఛానల్ చూసి ఇలా మందులు వాడాలని నాకు అనిపిస్తుంది. మీరు కూడా వాడితే మీ పంటలు కూడా చాలా రిజల్ట్ ఉంటాయి. అన్నగారిని సంప్రదించి ఇవి వాడాలని నాకు అభిప్రాయం.
వీడు నా ఫ్రెండ్ శ్రీకాంత్, నా పేరు పుల్లె పోచమల్లు. ఈ ఇతను ఏం చేశాడంటే డ్రిప్ వాడాడు భరత్ బడి బడి నుండి. ఇతను ఏం చెప్పాడంటే నాకు మా ఫ్రెండు ఈ భరత్ బడి నుండి వచ్చే సులోచనలతో అవి వాడమని చెప్పాడు నాకు. చెప్తే నేను అప్పుడు నమ్మలేదు. నమ్మపోయేసరికి ఇప్పుడు విషయం జరిగిందంటే ఇక్కడ ఇతని పంటకి నా పంటకి చాలా డిఫరెన్స్ కనబడుతుంది. కాబట్టి ఇతను చాలాసార్లు చెప్పాడు నాకు, వాళ్ళని సంప్రదిస్తే మనకి ఇలా ఉంటుందని చెప్పాడు. కానీ నేను నమ్మలేదు. కానీ ఈసారి నేను నెక్స్ట్ సారి నేను వచ్చే పంటకి నేను హండ్రెడ్ పర్సెంట్ భరత్ బండి సూచనలు తీసుకొని నేను పంట పండిస్తానని కోరుచున్నాను. ఇప్పుడు భరత్ బడి ఛానల్ తరపున ఇంకెన్నో ఛానల్స్ ఉన్నాయి, కానీ ఛానల్స్ ఎన్నో చూసాము. కానీ ఈ ఛానల్ ప్రకారం మేము పాటిస్తే చాలా అనుగుణంగా పంట వచ్చింది. ఆల్రెడీ వేరే రైతులు కూడా తెలుసుకున్నారు రైతు బడి తరపు నుండి, వాళ్ళు చాలా రిజల్ట్ ఉందని చెప్పారు. అందుకోసం ఇది దీన్ని పాటిస్తే చాలా చాలా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది. అందుకోసమని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.